కూడా సిద్ధంగా ఉన్నాం. అందులో భాగంగానే మనం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక యువతతో ఒక కార్యక్రమం పెట్టుకోవాలా, మహిళలతో కార్యక్రమం పెట్టుకోవాలని చెప్పేసి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో యువతతో ముఖాముఖి చేసేటువంటి కార్యక్రమం ఈరోజు నిర్వహించుకుంటున్నాం. ఇందుకు నిర్వహిస్తున్నటువంటి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి Telugu Desam party, Janasena party, B J P party కూటమి నాయకులకు, పార్టీ కుటుంబ సభ్యులకి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. నమస్కారాలు. నియోజకవర్గానికే కాదు, ఈ రాష్ట్రానికి కూడా ఈ ఎన్నికలు అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఆవశ్యకతను సంతరించుకున్నటువంటి పరిస్థితుల్లో మనం ఎన్నికలు ఎదుర్కోబోతున్నాం. ఈ మాట ఎందుకంటున్నానంటే, రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అవుతోంది. పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో మొదలైనటువంటి రాష్ట్ర ప్రస్థానం పది సంవత్సరాల తర్వాత ఎక్కడా ఉన్నామంటే, మొదటి ఐదు సంవత్సరాలు కింద మీద పడుతూ నత్తనడక సాగిస్తూ కొద్ది వరకైనా ముందుకు పోగలిగితే, నాలుగు అడుగులకు ముందుకి చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తే ఎనిమిది అడుగులు వెనక్కి జగన్మోహన్ రెడ్డి నడిపించినాడు గత నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో. ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా ఆందోళన చెందుతున్నారు రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి బిడ్డల భవిష్యత్తు కోసం, భావి తరాల భవిష్యత్తు కోసం. మరి ఏ ఉండవా కోసం ప్రతి ఒక్కరూ ఆందోళన చెందేటువంటి పరిస్థితి లేకపోయినారు. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఒక రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి వ్యక్తికి ఒక దార్శనిక దార్శనికత అవసరం. కానీ మనకున్నటువంటి ముఖ్యమంత్రికి ఉన్నటువంటి ఆలోచన విధానం పక్కనే పులివెందులో మనకు బాగా తెలుసు కాబట్టి వాళ్ళ టిపికల్ మైండ్ సెట్ పులివెందుల వాళ్ళ ఆలోచన విధానంతోనే పులివెందుల అందరూ ఆ రకంగా లేకపోవచ్చు, మెజారిటీ సభ్యులు ఏదైతే ఫ్యాక్షనిస్టులు ఆలోచించే విధానంతోనే జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నాడు. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆలోచన చేయలేనటువంటి పరిస్థితులు గత నాలుగు సంవత్సరాల పది నెలలుగా మనం చూస్తాము. మామూలుగా ఫ్యాక్షనిస్టులు చేసేది ఏమంటే, ఏదైనా వర్క్ వచ్చినప్పుడు లేదంటే ఏదైనా ఎవరికైనా నాలుగు రూపాయలు డబ్బు వచ్చే వ్యాపారం ఉంటే వాడిని టైట్ చేస్తారు. వాడిని టైట్ చేసి వానితో బార్గెనింగ్ పవర్ బేరసారాన్ని పెట్టుకుంటారు. తర్వాత వానికి వచ్చే దాంట్లో భాగమో లేకపోతే ఒకసారి వన్ టైం సెటిల్మెంటో పెట్టుకుంటారు. ఇదే తంతు జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానంలో అను నిత్యము మనందరికీ కళ్ళ ముందు కనపడుతూనే వస్తుందనేది వాస్తవం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
రివర్స్ టెండర్ అని చెప్పేసి ఆలోచన పెట్టుకొని తనకు కావాల్సినటువంటి కాంట్రాక్టర్లకు వర్కులు వచ్చే విధంగా సింగిల్ టెండర్ సిస్టంలోనే ఆయన పనిచేసేటువంటి విధానానికి వెళ్ళిపోయినాడు. ఇసుక విధానాన్ని మారుస్తూ ఉచితంగా ఉన్నటువంటి ఇసుకని ఒక కంపెనీకి, జేపీ కంపెనీకి అప్పచెప్పేసి జేపీ వెంచర్స్ కంపెనీకి పెద్ద ఎత్తున పన్నెండు వేల కోట్ల ఒక స్కామ్ తెరలేపి పన్నెండు వేల కోట్ల లూటీ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పేసి మాటలు చెప్పేసి మద్యం వ్యాపారం చేసి మద్యము తయారు చేసేటువంటి బ్రీవరీస్ కానీ డిస్టిలరీస్ కానీ ఆయన కనుసన్నల్లో, ఆయన అనుయాయుల కనుసన్నల్లోకి తీసుకొచ్చి ఏమాత్రం కూడా రెప్యూటెడ్ బ్రాండ్స్ లేకుండా సారాయికి రంగు కలిపేసి కల్తీ సారాయి వ్యాపారం చేసేటువంటి సారా వ్యాపారిగా జగన్మోహన్ రెడ్డి అవతారం ఎత్తినాడు. ఇంకా గాలి ఒకటి పైన అది కంట్రోల్ చేయలేడు కాబట్టి కొద్ది వరకు దాన్ని మనకు పీల్చుకొని ఇస్తాడు ఉచితంగా. వచ్చే రోజుల్లో మనకు మీటర్లు పెట్టి గాలి కూడా వసూలు చేసేటువంటి కార్యక్రమం ఉంటుంది ఇంకొకసారి ఆయనకు అవకాశం వస్తే. అంటే అవకాశము మనుషులకు అవసరాలు ఉండే ప్రతి చోట కూడా ఆర్థికంగా ఆయన బలపడల్లా, ఆయనకు ఆదాయం రావాలనే ఆలోచనతో ఒక ఫ్యాక్షనిస్టు, ఒక ఫ్యూడలిస్టు ఆలోచన చేస్తాడు. అదే రకమైనటువంటి ధోరణి జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్నాడు కాబట్టి ఈ రోజున రాష్ట్రం అధోగతి పాలైనటువంటి పరిస్థితులే పోతా ఉంది. భవిష్యత్తులో బిడ్డలు బతికేటువంటి పరిస్థితి లేదు. యువత భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారయ్యేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో తలెత్తినాయనేది కూడా వాస్తవమని పెద్ద ఎత్తున యువతంతా కూడా ఆలోచన చేసుకోమంటాడు. ఎందుకంటే మామూలుగా ఇటువంటి పరిపాలక పాలకులుంటే కంపెనీలు రావాలంటే భయపడతాయి. దానికి ఉదాహరణ అనంతపురం జిల్లాలో జాకీ పరిశ్రమ వస్తే డబ్బులు వసూలు చేసేకపోతే ఆ పరిశ్రమ పరిశ్రమ మొత్తం వెళ్ళిపోవడం ఒక కారణం. పదహైదు వేల మందికి ఉద్యోగం కానీ ఉపాధి కానీ కల్పించేటువంటి కియా పరిశ్రమను తీసుకొస్తే పదహైదు వేల కోట్ల పెట్టుబడితో చంద్రబాబు నాయుడు గారు దాన్ని మరింత పరుగులు పెట్టించాల్సినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి అవకాశం వస్తే పరుగులు పెట్టించింది ఏంటంటే అనుబంధ సంస్థలు, అనుబంధ పరిశ్రమలు ఈ ప్రాంతంలో రాకుండా వాటిని పక్క రాష్ట్రాలకు, పక్క దేశాలకు పోయే రకంగా పరుగులు పెట్టించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ఎంపీలకు దక్కుతుంది. మీరందరూ కూడా, మనమందరూ కూడా మన ప్రాంతంలో కూడా ఒక ఎంపీని, ఒక అనామకుడిని ఎంపీని చేసినాం. ఆయన ఎంపీని చేస్తే ఆయన చేసింది ఏంటంటే బట్టలు తీసుకుని అందరికీ చూపించడం. అంతకు మించి ఈ ప్రాంతానికి కానీ, ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి నియోజకవర్గాలకు కానీ ఆయన కొనగూరినటువంటి లాభం ఏదైనా ఉందా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడ. అంటే ఆ మాట ఎందుకు ప్రస్తావించి వస్తా వస్తాందంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానము ఇటువంటి అభ్యర్థులను ఎంపిక చేస్తా ఉన్నాడు. అంతే స్థాయిలో ఈ రోజున ఈ నియోజకవర్గంలో కూడా ఏ మాత్రము ఈ ప్రాంతానికి సేవలు అందించినటువంటి వ్యక్తి కాదు, ఎవరితో కలిసి బతికినటువంటి వ్యక్తి కాదు, ఎప్పుడు కూడా వాళ్ళ పార్టీకైనా జెండా మోసినటువంటి వ్యక్తి కాదు. మరి ఏ రకంగా ఈ ప్రాంతం మీద అవగాహన ఉంటుంది? ఈ ప్రాంత ప్రజల్లో వచ్చినటువంటి కష్టాలు కానీ, వాళ్ళ జీవితాల్లో అవసరాలు కానీ ఏ రకమైనటువంటి ఆలోచన భావజాలం ఆయనకు ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడు.
మరి ఈ రోజున యువత ఒక్కసారి ఆలోచన చేసుకోండి. నిరుద్యోగం అనే దాన్ని అడ్రస్ చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి అవకాశం కోసం సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రతి సంవత్సరము జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అని చెప్పినాడు, విడుదల చేసినాడు. ఆ యువకులు గట్టిగా సమాధానం చెప్పంటాడు. డిఎస్సి పేరు మీద మెగా డిఎస్సి విడుదల చేస్తా విడుదల చేస్తా అని చెప్పి మాటలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్సిని విడుదల చేసినాడా, నోటిఫికేషన్ ఇవ్వగలిగినాడా అంటాడు. ఉద్యోగ వర్గాల వాళ్ళు, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు ఉంటే కరోనా వస్తే కాపాడాల్సినటువంటి కనికరం లేనటువంటి ప్రభుత్వం, కనికరం చూపాల్సినటువంటి ప్రభుత్వం కనికరం లేకుండా వైన్ షాపుల దగ్గర, క్యూల దగ్గర కంట్రోల్ చేసే పరిస్థితి ఉపాధ్యాయులకు అప్పచెప్పిండేది వాస్తవమా కాదా ఒకసారి ఆలోచన చేసుకోమంటా ఉన్నాను. మరి ఈ రోజున కరోనా సమయంలో ఏదో అపర భగీరథులు, ఏదో మదర్ తెరిసా మాదిరిగా మేము పనులు చేసినాం, మేము సేవలు చేసినాం, మా వాలంటీర్లు సేవలు చేసినాం అని ప్రగల్భాలు పలుకుంటారు పాపం వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ. ట్రాన్స్పోర్టేషన్ లేక పులివెందుల్లో మాగని అరటి పండ్లు తెచ్చి తహసీల్దార్ ఆఫీసులో పడేస్తే ఆ అరటి పండ్లు ఇచ్చేసి పండగ చేసుకో అని చెప్పి మాట్లాడినారు. కానీ ఎవరైనా ఒక రెండు రూపాయల అవకాశం కానీ పేద ప్రజలకు హాస్పిటల్లో ఉంటే పలికినటువంటి దాఖలాలు కానీ గత కరోనా సమయంలో ఎక్కడైనా ఈ ప్రాంతంలో ఉందా ఒకసారి ఆలోచన చేసుకోమంటాడు. ఏదైనా అవకాశాలు వస్తే డబ్బులు కొడదామనే ఆలోచన తప్పితే ప్రజలకు సేవ చేద్దామనే ఆలోచన ఎక్కడా లేదు. ఈ రోజున kadiri ప్రాంతంలో ఉన్నటువంటి యువతను అడుగుతున్నా, ఇంత విచ్చలవిడితనంగా గంజాయి ఎప్పుడైనా లభ్యమైందా ఈ ప్రాంతంలో? ఒక్కసారి నోరిప్పి చెప్పమంటున్నాను. ఇంత విచ్చలవిడిగా మత్తు పదార్థాలు సేవించేటువంటి యువకులు మనకు ఎప్పుడైనా తారసపడినారా గత ప్రభుత్వ హయాంలో, ఏ ప్రభుత్వ హయాంలో అయినా కానీ అని ఆలోచన చేసుకోమంటున్నాను. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఒక పాలకుడు రాక్షసుడు అయితే, ఒక పాలకునికి మనుషులు సమాజం పట్ల ప్రేమ కానీ ఆప్యాయత కానీ బాధ్యత కానీ లేనటువంటి పరిస్థితుల్లో పరిపాలన కొనసాగిస్తే వచ్చే ఉత్పన్నమయ్యేటువంటి పరిస్థితులే ఈ యువతను భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేస్తున్నాయని చెప్పేయడం కూడా ఒక మీకు అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ రోజున యువత, నిరుద్యోగ యువత ఎవరైనా ఇల్లు ఉంటే గత ప్రభుత్వ హయాంలో నిరుద్యోగ భృతి ఇచ్చినాం, ఇస్తున్నాడా ఇప్పుడు? అన్నిటికీ ఒకటే ఒకటే మందు. మామూలుగా హరేక్ మాల్ దో రూపాయ అన్నట్లు అన్నిటికీ అమ్మ ఒడి బటనే, అదొక్కటే అన్ని సర్వరోగ నివారణ అనుకుంటున్నాడు ఆయన. ఈ రోగ అన్ని రోగాలకు ఒకటే మందు పనికిరాదనే జగన్మోహన్ రెడ్డికి తెలీదు. తెలిసింటే ఆయన లండన్ పోయేసి ఆయన మెంటల్కు మందులు తెచ్చుకోడు, ఇక్కడ ఏదో ఒక జిడిబుడి తినేసి నడిపించుకునేవాడు. అంటే ఆయన వరకు వస్తే మాత్రం వేరే పరిస్థితులు, ప్రజల వరకు మాత్రం వస్తే మాత్రం ఒకటే మూ గుడ్డావు చేరులో పడినట్టు పరిస్థితులు. మరి ఇటువంటి పరిస్థితుల్లో యువతకు ఒక బాధ్యత ఉందా లేదా? ఈ ప్రభుత్వాన్ని మార్చాల్సినటువంటి అవసరము బాధ్యత మీ మీద ఉందా లేదా అని చెప్పేసి యువతను ప్రశ్నిస్తున్నాం. మార్చాలంటే ఏ రకంగా మీరు పనిచేయాలనో ఒక్కసారి గట్టిగా చెప్పండి. వచ్చే ఎన్నికల్లో ఏకతాటి మీదకి వచ్చి ఒకటే ధైర్యంతో, ఒకటే సంకల్పంతో ఈ ప్రభుత్వాన్ని మార్చల్లా, ఈ పరిస్థితుల నుంచి మనం మనల్ని కాపాడుకోవాలా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భవిష్యత్తును కాపాడుకోవాలనే ధ్యేయంతోనే ఎన్నికల్లో మీరు పనిచేయమని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే జగన్ పోవాలి, జాబు రావాలంటే బాబు రావాలి, జాబు రావాలంటే తెలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం గురించి కూడా సవా లక్ష ప్రశ్నలు వస్తున్నాయి. మన నియోజకవర్గంలో అయితే ముస్లిం సమాజం నమ్మేటువంటి పరిస్థితిలో లేదు, ఆలోచనలో పడింది, ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితులు లేదు. కొంతమంది మతోన్మాదులు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేసినా వాళ్ళ ప్రయత్నాలు ఫలించేటువంటి పరిస్థితులు లేవు. మళ్ళీ మనీ కార్డును వాడుతా ఉన్నారు రెండు రోజుల నుంచి. అది కూడా పాపం పంచే క్రమంలో సరిగ్గా పంచడం లేదు. అది కూడా ఒక టోపీ వ్యవహారంగా మారిపోయిందనే ఆలోచనతోనే వాళ్ళే ఉన్నారు, వాళ్ళే తిట్టుకుంటున్నారు. ఇది కూడా ఒక ఆట అనేది తెలిసిపోయింది. వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో నేను ఇరవై ఏళ్ళుగా రాజకీయం చేస్తూ వస్తున్నాను. ఈ ఇరవై ఏళ్లలో ఎన్నికల్లో ఐదోసారి పోటీ చేస్తున్నా. ఏ ఎన్నికల్లో కూడా ప్రజల్లో ఇంత ప్రేమ, ఇంత అభిమానం, ఇంత నమ్మకం, ఇంత చైతన్యం ఎప్పుడు కూడా కనపడలేదనేది వాస్తవం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత పట్టుదల కూడా ఎప్పుడు నేను చూడలేదు. ఇంత పట్టుదల కార్యకర్తల్లో కూడా ఎప్పుడు చూడలేదు. ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా ఏ మాత్రం డబ్బు కాసించకుండా ప్రతి ఒక్కరు కూడా మేము ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి నేను కూడా కందికుంట ప్రసాద్ అనే ఆలోచనతో పార్టీ కార్యకర్తలు పనిచేసినటువంటి దాఖలాలు ఈ రోజున ఆ స్ఫూర్తితో పనిచేస్తా ఉన్నారు. ఆ స్ఫూర్తిని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనకున్నటువంటి ప్రజాదరణ ముందు వాళ్ళ ధనబలం అనేది ఎప్పుడూ తట్టుకోదు. కాకపోతే మనకున్నటువంటి సమస్య ఏంటంటే ఎప్పటికప్పుడు వాడు ఏదో నాలుగు మాటలు చెప్తానే అదే నిజం అనుకొని మనం భ్రమల్లో బతికేస్తున్నాం. కానీ ఈసారి మాత్రం ఒక్కరు కూడా ఆ భ్రమల్లో బతికేటువంటి పరిస్థితుల్లో లేరు. కార్యకర్తలు అయితే ఆ ప్రస్తావన తీసుకురాకుండా మనం గెలుస్తున్నాం, గెలిపించుకోవాలనే పట్టుదలతో ముందుకు పోతున్నటువంటి పరిస్థితులు నేను గమనిస్తున్నా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఈ ఇదే రకమైనటువంటి ఆలోచన, ఇదే రకమైనటువంటి స్ఫూర్తి, ఇదే రకమైనటువంటి సంకల్పం, ఇదే రకమైనటువంటి పట్టుదల చివరి సెకండ్ వరకు, చివరి క్షణం వరకు కొనసాగించాలని చెప్పేసి మీ అందరికి కూడా ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉంటాను. ఈ రోజున పెద్ద ఎత్తున ఏజెంట్లు కూడా ఇక్కడికి వచ్చినారు ఈ మీటింగ్కి. వారందరికీ ఈ వేదిక మీద నుంచి వినమ్రంగా కోరుతా ఉన్నాను. ఎన్నికలు నిర్వహించడం అనేది నా మీద వదిలేయమన్నాను. నేను ఎన్నికలు నిర్వహించుకోవడంలో మీ గౌరవం కానీ మీ నమ్మకం కానీ ఎక్కడా తగ్గకుండా ఎన్నికలు నిర్వహిస్తా అని చెప్పేసి మీ గతంలో కూడా చెప్పిన, ఇప్పుడు కూడా కట్టుబడే ఉన్నాను. అదే స్థాయిలో మీకు ఎన్నికలు నిర్వహిస్తా అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను. అంతేకాదు, ఎన్నికల్లో ఉన్నటువంటి పోలింగ్ రోజు ఉన్నటువంటి ఏజెంట్లు కూడా ఒక కృత నిశ్చయంతో మనందరి జీవితాలు, ఇక్కడ ఉన్నటువంటి రెండు లక్షల యాభై ఒక్క వేల మంది ప్రజల జీవితాలు మీ ఆలోచన విధానం, మీ పనితీరు మీద ఆధారపడి ఉంటుందని చెప్పేసి ఆలోచన చేసుకోమంటా ఉన్నాను. ఇన్ని సంవత్సరాల కృషి, ఇన్ని సంవత్సరాల కష్టం, ఇన్ని సంవత్సరాల అందరి నమ్మకం మీరు ఒకరోజు పనిచేసే విధానం మీద కూడా ఆధారపడి ఉంటుందని చెప్పేసి ఆలోచన చేసుకోమంటున్నాను. మీరు చేస్తున్నటువంటి ఆ రోజు చేసేటువంటి కృషి దాదాపు ఇరవై సంవత్సరాల మేం చేసినంతటి కృషితో సమానంగా ఉంటుందనేది ఏజెంట్లు ఆలోచన చేసుకోమంటున్నాను. అందుకనే పట్టుదలగా ఉండమంటున్నాను. ఎక్కడ కూడా మామూలుగా యుద్ధం చేసేటప్పుడు ఆయుధం చేతికి అందిస్తారు. ఆయుధాన్ని ఉపయోగించాల్సినటువంటి సైనికుడు దాన్ని సక్రమంగా వినియోగించుకుంటే ఖచ్చితంగా యుద్ధం గెలుస్తామనేది మీ అందరిలో ఆలోచన పెట్టుకోండి. యుద్ధం గెలవడం ఆయుధం అంటే ఓటే ఇచ్చే కార్యకర్త ఒక ఆయుధం, ఎన్నికల రోజు బూతుల్లో కూర్చునేటువంటి ఒక ఏజెంట్ ఒక ఆయుధం. ఆ ఏజెంట్కు కానీ కార్యకర్తకు కానీ అనుసంధానం చేసేటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు, ప్రతి బాధ్యత కలిగినటువంటి ఒక కార్యకర్త కావచ్చు, సామాన్యమైన మనిషి కావచ్చు, ఒక ఆయుధం అనే ఆలోచనని మీరు స్ఫూర్తిగా తీసుకోమంటున్నాను. కాబట్టి మీ అందరికీ ఒకటే దిశానిర్దేశం చేస్తూ ఉన్నాను. అనునిత్యం కదిరిలో కూర్చుంటేనో ఆఫీస్లో కూర్చుంటేనే పనులు కావు. మీ మీ బూతుల్లో మీరు పనిచేయండి. మీకు కావలసినటువంటి సర్వ ఆయుధాలు సమకూర్చడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని బలోపేతం చేసే మీరు నన్ను నాకు సలహాలు కూడా మానేసేయండి. ఎందుకంటే మీ అందరికంటే ఎక్కువ యుద్ధాలు చేసిండేది నేను, ఎక్కువగా గాయపడిండేది కూడా నేనే. కాబట్టి ఆ గాయం బాధేందో దాని విలువేందో మీ అందరికంటే ఎక్కువ తెలిసిన వ్యక్తి నేను. కాబట్టి యుద్ధం ఓడిపోయేటువంటి పరిస్థితిలో యుద్ధం చేయడం లేదు. యుద్ధం ఎటువంటి పరిస్థితిలో నెగ్గుతామనే ఆలోచనతోనే, నెగ్గాలనే పట్టుదలతోనే ఊపిరి బిగపట్టుకొని మరి యుద్ధం చేస్తా ఉండాలనేది మీరు అందరూ కూడా గ్రహించుకోమంటున్నాను. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నా, చివరి క్షణం వరకు కూడా ఏదైతే పోరాటం మనం చేస్తున్నామో, ఏదైతే పోరాట స్ఫూర్తి చేస్తున్నామో, ఏదైతే ప్రజాస్వామ్య స్ఫూర్తి కొనసాగించాలో వాటిని ఎక్కడ కూడా మీరు నిర్లక్ష్యం చేయొద్దు, అలసత్వం ప్రదర్శించొద్దండి, వదిలేయద్దు, కాడి పడేయద్దు అని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. లాలూచి వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళని కూడా మేము గుర్తుపెట్టుకుంటాం. లాలూచి చేసినటువంటి వాళ్ళని క్షమించేటువంటి ప్రసక్తే ఉండదు. వారు పడేటువంటి రాజకీయాల కాలం చెల్లిపోయింది. వేరే పార్టీల్లో చెల్లుతుందేమో కానీ తెలుగుదేశం పార్టీలో ఇరవై సంవత్సరాల పాటు ఒకే నాయకత్వం మీ ముందుంది, ఒకే నాయకత్వం మీతో కలిసి బతుకుతోంది. మీ కష్ట నష్టాల్లో బతుకుతున్నాం. మీ యొక్క కార్యదీక్షత కావచ్చు, మీ సమర్థత కావచ్చు, పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకత్వం మీ ముందుంది. కాబట్టి మీకు అందరికీ తెలియజెప్తున్నాను, మీ అందరి గురించి నాకు తెలుసు, మీ సమర్థత గురించి తెలుసు, మీ కార్యదక్షత గురించి తెలుసు. ఎవరైనా ఒకరిద్దరు ఎవరైనా లాలూచి పడినా ఆ సమాచారం మా దగ్గర ఖచ్చితంగా ఉంటుంది. భవిష్యత్తులో దానికి కావాల్సినటువంటి క్రమశిక్షణ చర్యలు కూడా ఉంటాయనేది వాస్తవమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి నిర్లక్ష్యానికి గురి కావద్దు. కార్యకర్తలు కూడా పదే పదే ఇంకోటి గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇది యుద్ధం సమయం. Once you are on the war, only you are on the war. యుద్ధం మీద ఉన్న తర్వాత యుద్ధం, యుద్ధంలో ఉన్న తర్వాత యుద్ధ నీతి మాత్రమే మనము అనుసరించాలనే ఆలోచనతో ముందుకు పోండి. దళపతిగా నేను ఒకసారి పొరపాటు చేసినా అని పదే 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 మీ అందరి ముందు ప్రాయశ్చిత్తం చేసుకునే ప్రయత్నం చేసిన, ఈ ఎన్నికల్లో గెలిచి ప్రాయశ్చిత్తం పూర్తి స్థాయిలో చేసుకుంటా అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి నమ్ముకొని వెంట నడిచినటువంటి ఇరవై సంవత్సరాల పాటు జెండా కూడా ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, వరుస క్రమంలో రెండు ఓటములు వచ్చినా, జగన్మోహన్ రెడ్డి లాంటి రాక్షసుడు ముఖ్యమంత్రిగా ఉండి అనేక రకమైనటువంటి అక్రమ కేసులు పెట్టినా కూడా మొక్కవోని ధైర్యంతో నాతో పాటు నడిచినటువంటి ప్రతి కార్యకర్తను కాపాడుకునేటువంటి కార్యక్రమం రేపు చేస్తాం. ఈ నియోజకవర్గానికి ఏదైతే నష్టం జరిగిందో మనం ఒకసారి ఎన్నికల్లో నిర్లక్ష్యంతో ఓడిపోయి ప్రభుత్వం ఏర్పడినటువంటి సమయంలో ఆ నష్ట నివారణ కావచ్చు, పూర్తి స్థాయిలో మనమే పూర్తి చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నా అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకే చెప్తున్నా, ఈ ఎన్నిక అనేది ఒక ప్రత్యేకత సంతరించుకుంది. ఈ ఎన్నికల్లో గెలవాలి, గెలిచి తీరాలి. గెలిచి మనము చేయాల్సినటువంటి పనులు ఏవైతే ఈ నియోజకవర్గానికి ఉన్నాయో, ఈ ప్రాంత ప్రజలు ఆశలు పెట్టుకున్నారో అవన్నీ తీర్చాల్సినటువంటి బాధ్యత మన మీదే ఉందనేది మీరు అందరూ మర్చిపోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కార్యోన్ముఖులు కండి, ఎక్కడ కూడా అలసత్వాన్ని ప్రదర్శించద్దండి. నా దగ్గర కూర్చొని మీరు మాటలు చెప్తే మనకు వచ్చేదేం లేదు. జనాల దగ్గర కూర్చొని నాలుగు మాటలు చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు, చంద్రబాబు నాయుడు గారు యువత కోసం ఆలోచన చేస్తున్నటువంటి కార్యక్రమాలు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మొదటి సంతకం మెగా డిఎస్సి మీదే పెడతా అనేటువంటి కార్యక్రమాన్ని యువగళం పేరుతో నిరుద్యోగ యువతకి ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు డబ్బులు అందించేటువంటి కార్యక్రమాన్ని, తల్లికి వందనం పేరు మీద ఇంట్లో చదువుకుంటున్నటువంటి ప్రతి బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాన్ని అంతే స్థాయిలో ఆడపిల్ల పద్దెనిమిది సంవత్సరాలు వస్తే పదహైదు వందల రూపాయలు నెల నెల ఆ పాప ఖర్చులకు ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి పెద్ద మనసును మీరు ఓటర్లకు తెలియజెప్పమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా యువతను నేను కోరుతా ఉన్నాను. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి హయాంలో పెచ్చరిల్లిపోయినటువంటి మాదక ద్రవ్యాల వినియోగం కావచ్చు, గంజాయి వ్యాపారం కావచ్చు, మద్యం వ్యాపారం కావచ్చు, అక్రమ ఇసుక రవాణా కావచ్చు, వీటన్నిటిని యువత పెద్ద ఎత్తున ఓటర్లను చైతన్యపరచండి. ఈ రెండు మూడు రోజుల్లోనే మీరు ఓటర్లకు అర్థమయ్యేటట్టు చెప్పండి. ఓటర్లు ఆల్రెడీ డిసైడ్ ఉన్నారు. ఇంకా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అటు ఇటుగా ఉండేటువంటి వాళ్ళని మీరు చైతన్యపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కార్యక్రమం మీరు సక్రమంగా నిర్వహిస్తారని, సజావుగా నిర్వహిస్తారని అదొక తంతు అయితే, మిగతా తొంభై శాతము ఎన్నిక రోజు ఎన్నిక ముందు అప్రమత్తంగా ఉండండి. ఎన్నికలు నిర్వహించుకునేటువంటి తంతు పగడ్బందీగా ఇప్పటి వరకు ఏ రకంగా ప్రచార కార్యక్రమం నిర్వహించుకున్నామో దానికి వంద రెట్లు పగడ్బందీగా ఎన్నికలు నిర్వహించుకునే కార్యక్రమం పూర్తి చేద్దామని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఆ రకంగా మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి కూడా కోరుకుంటూ, అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు. Thank you.